భూమిపై దొంగలు పడ్డారు. వేల రూపాయల భూమిని లక్షలకు కొంటారు. కోట్ల రూపాయలు సొమ్ము చేసుకుంటారు. ప్రభుత్వానికి చిల్లి గవ్వ చెల్లించరు. అసలు అధికారులు ఏమి చేస్తున్నారు? నుడా నిద్రపోతోందా? పంచాయతీ పడకేసిందా? సామాన్యుడు ఇంటి పన్ను కట్టకపోతేనో, చెత్త పన్ను చెల్లించకపోతేనో చిత్రహింసలు పెట్టే అధికారులు భూదందాపై మౌనంగా ఎందుకున్నారు? రియల్ ఎస్టేట్ వ్యాపారులతో సంబంధిత శాఖల అధికారులు వాటాలు పొందారా? ఇక్కడ కనిపిస్తున్న దృశ్యాలను బట్టి అవుననే చెప్పవచ్చు. పచ్చని పాడి పంటలతో ఆహ్లాదంగా ఉన్నటువంటి పంట పొలాల్లో గత కొంతకాలంగా భూదోపిడీ జరుగుతోంది. కేవలం రెవెన్యూ శాఖ ద్వారా ల్యాండ్ కన్వర్షన్ చేసుకుని అక్రమ మార్గంలో లేఅవుట్లను ఏర్పాటు చేసి కోట్ల రూపాయల నల్లధనాన్ని కూడగొట్టుకుంటున్న రియల్ ఎస్టేట్ వ్యాపారుల పట్ల ఆదాయ పన్ను శాఖ అంటి అంటనట్లు వ్యవహరిస్తోంది. ప్రస్తుతం నెల్లూరు రూరల్ మండల పరిధిలోని రెండవ డివిజన్లో ఎకరా భూమి దాదాపు ఐదు కోట్లు పలుకుతోంది. ఇది అందరికీ తెలిసిన నగ్న సత్యం. అయితే మార్కెట్ రేటు ఎరగా చూపి భూమి రిజిస్ట్రేషన్ సమయంలో సబ్ రిజిస్టర్ సాక్షిగా ప్రభుత్వానికి పంగనామాలు పెడుతున్న రియల్ ఎస్టేట్ వ్యాపారులు, చోద్యం చూస్తున్న సంబంధిత శాఖల అధికారులు, కేవలం వ్యాపారం చేసుకునే రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అధికారులు ఎందుకని భయపడుతున్నారు? అడ్డదిడ్డంగా లేఅవుట్లను ఏర్పాటు చేయడమే కాకుండా ప్రభుత్వానికి చెల్లించవలసిన పది శాతం భూమిని సైతం తిమింగలంలా ఆరగిస్తున్న రియల్ ఎస్టేట్ వ్యాపారులు. గుడిపల్లిపాడు అడ్డాగా వందల ఎకరాల్లో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా దొంగ వెంచర్లతో శ్రీసాయి బృందావనం రియల్ ఎస్టేట్ వ్యాపారులు సంబంధిత అధికారులకు తమ మోచేతి తీర్థాన్ని అందజేస్తూ నిర్భయంగా నిటారుగా అక్రమ మార్గంలో పచ్చని పొలాలను ప్లాట్లుగా మార్చి కోట్లు సొమ్ము చేసుకుంటున్న శ్రీసాయి బృందావనం అక్రమ లీలలపై SAAKSHYAMTV సమరశంఖం పూరించింది. ఎవరు ఎన్ని బెదిరింపులు చేసినా వాస్తవాలపై నిత్య కథనాలతో పోరాటం జరుగుతుంది. నీతిగా వార్తలు ప్రచురించిన ప్రస్తుత సమాజంలో జర్నలిస్టులను సైతం బెదిరించే స్థాయికి రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉపక్రమిస్తున్న వారి ఉడతా బెదిరింపులకు బెదిరేదే లేదంటూ నెల్లూరు జిల్లాలోని అక్రమ రియల్ ఎస్టేట్ వ్యాపారులు పది శాతం భూమి ప్రభుత్వానికి అప్పగించే వరకు నిత్య కథనాలు ప్రచురించడం జరుగుతుంది.